Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, లెహంగా మీద బ్లౌజ్ అనేది మన నిన్న స్టిచ్చింగ్ వీడియో పెట్టాను, ఈరోజు కటింగ్ వీడియో పెడుతున్నాను. అంటే కటింగ్ వీడియో పెట్టబోయి స్టిచ్చింగ్ వీడియో నిన్న పెట్టాను, అయితే ఈరోజు అయితే కటింగ్ వీడియో పెడుతున్నానండి. సింపుల్ మెథడ్లో ఈజీగా అసలు ఒంటి కొలతలు తీసుకొని ఎలా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనేది మాత్రము కటింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఉంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా అసలు మనకి నెక్ డ్రాప్ అవ్వకుండా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, మనం ఇవన్నీ కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు వీడియోని స్కిప్ చేశారనుకోండి, మంచి ఒక ప్రాసెస్ అనేది మిస్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ముందుగా మీటర్ లైనింగ్ పీస్ అనేది తీసుకున్నాం. తీసుకొని ఫోల్డింగ్ నా వైపు పెట్టుకోవాలి, ఎడ్జ్లు అవుట్ సైడ్ పెట్టుకోవాలి. అలా పెట్టేసి నీట్గా సర్దుకొని ఐరన్ చేసిందేనండి ఆల్రెడీ. అయితే కొంచెం ఐరన్ రెండు అన్నీ ఒకేసారి చేయటం వల్ల అప్పుడప్పుడు కొంచెం ముడతలుగా ఉంటుంది అనమాట. ముందుగా స్కేల్, ఎల్ స్కేల్ తీసుకొని ఇట్లా ముందుగా ఒక పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి, అంటే చివర్లని ఎడ్జ్లు సమానంగా ఉండడం కోసం అని చెప్పేసి. ఓకేనా? అలా చూడండి, ముందుగా లెంత్ వచ్చేసరికి నేను 18 ఇంచీలు పెడుతున్నాను ఖర్చులతో. అంటే బ్లౌజు ఫుల్ లెంత్ అనమాట. అంటే మరి ఫుల్ బ్లౌజ్ కాదు, అలాగని చిన్న బ్లౌజ్ కూడా కాదనమాట. అలా మొత్తం కలిపి నేను 18 ఇంచీలు అనేది ఇప్పుడు పొడుగు అనేది పెడుతున్నాను. అయితే నేను ఏమనుకున్నానంటే 18 ఇంచులు అయితే బాగా పొడుగు అయిపోయింది అమ్మాయికి అనేసి మళ్ళీ ఆలోచించుకొని నేను ఏం చేశానంటే అలా పెడితే బాగుంటుందని చెప్పి నేను 17 ఇంచీలు మాత్రం 17.5 ఇంచీలు అనేది పెట్టాను అనమాట. మరి బాగా కిందకి అయిపోయింది బ్లౌజ్ అని చెప్పేసి తనైతే 18 ఇంచీలు పెట్టమందండి. నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాను అనమాట. ఓకేనా? ఇలా అంటే హ్యాండ్కి లైనింగ్ ఏమైనా యాడ్ వేయమంటారని నేను అడ్జస్ట్మెంట్ చేయడానికి చూశాను, కానీ అక్కడ కుదరలేదు, ఎందుకంటే మీటర్ అనేది సరిపోదు అనమాట. 17.5కి ఒక మార్కింగ్ చేసేసాను. షోల్డర్ వచ్చేసరికి 7 ఇంచెస్, అలాగే కొంచెం కిందకి 7 ఇంచెస్ కరెక్ట్గా పెట్టుకోవాలి, ఎందుకంటే చంకల కాడ ముడతలు రాకుండా వస్తుంది అనమాట అలా పెట్టుకుంటే. ఓకేనా? ఇప్పుడు చూడండి, నడుముని 4 భాగాలు చేసుకోవాలి. నడుము వచ్చేసరికి 28 ఇంచీలు, 28ని 4 భాగాలు చేసుకుంటే 14 ఇంచీలు వస్తుంది. 14ని 2 భాగాలు చేసుకుంటే 7 ఇంచీలు అనేది వస్తుంది. ఓకేనా? అలాగా లేదనుకుంటే మనం మొత్తానికి అలా కరెక్ట్గా నేను ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని, అంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 7.5 పెట్టాను. అలాగే ఫ్రెంచెస్ కట్ కోసం 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి 2.5 ఇంచులు ఖర్చులు పెట్టుకున్నాను. ఎందుకు అలా పెట్టుకున్నానంటే ఫ్రెంచెస్ కట్కి ఎప్పుడైనా కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. మనకు ఫ్రెంచెస్ కట్ మార్కింగ్ చేసేటప్పుడు దగ్గర దగ్గరగా ఒకరు 2 ఇంచెస్ చేసుకోవచ్చు. చెస్ట్ ఉన్న వాళ్ళకైతే, చెస్ట్ లేని వాళ్ళకైతే 1.5 ఇంచ్ అనేది సరిపోయింది. 2.5 ఇంచులు ఖర్చులు కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసేసి పెట్టేశాను. ఓకేనా? అలా ఇలా అయిపోయిన తర్వాత చక్కగా మార్కింగ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఈ ఎల్ స్కేల్ సాయంతోనే అలాగే మళ్ళీ మనం 7 ఇంచులు చంక రౌండ్ అనేది తీసుకోవాలి. చంక ఆమ్ రౌండ్ పొడుగు అనేది మళ్ళీ ఎల్ స్కేల్ సాయంతోనే చక్కగా మార్కింగ్ అనేది చేసేయాలి. చూడండి, అలా చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుందండి. 1.25 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసి చక్కగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. అలా ఇలా ఈ అమ్మాయికి వచ్చి కొంచెం సన్నగా ఉంటుంది, అందుకని చెప్పి నేను పావు తక్కువ 3 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. చెస్ట్ పొడుగు ఆమె ఇప్పుడు మనం పొడుగు అనేది హైట్ బాగా ఉంది కాబట్టి 5.5 ఇంచులు పెట్టుకున్నాను. ఎందుకంటే అక్కడి నుంచి మనం 5.5 ఇంచులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇది ఫుల్ జాకెట్ అనమాట వచ్చేస్తుంది అనమాట, లెహంగా సెట్. అదే మనం 4.5 5 పెట్టామంటే చెస్ట్ కాడికి ఒక డాట్ అనేది క్లిప్ అవ్వదనమాట. అందుకని చెప్పి నేను 5.5 ఇంచులు అనేది హైట్ పెట్టుకున్నాను. అలా పెట్టేసి చూడండి చక్కగా అక్కడి నుంచి అక్కడికి 1.5 ఇంచులు పెట్టుకున్నాను అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో కప్ అనేది రౌండ్ షేపు. అలా వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ 3 ఇంచీలు, ఓకేనా. నెక్ డౌన్ వచ్చేసరికి 3.5 ఇంచీలు కానీ, అంటే మనం ఇది ఫ్రంట్ భాగంలో కదా, అందుకని చెప్పి నేను దీన్ని దగ్గర దగ్గరగా 6 ఇంచీలు తీసుకున్నాను. 6, 5.5 అయినా ఓకే, మన ఇష్టం అనమాట. అయితే బోట్ నెక్కి అలా అయితే ఎక్కువ పెట్టుకోకూడదు, కానీ ఇది తమలపాకు మెడలాగా అనమాట. ముందుగా దాన్ని 2 భాగాలు చేసి ఒక భాగం దగ్గర మార్కింగ్ చేశాను. మళ్ళీ ఆ భాగాన్ని 2 భాగాలు చేయాలి. అట్లా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి చక్కగా ఈ తమలపాకు మెడ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, అలా ఇక్కడి నుంచి నీట్గా ఇలా షేప్ అనేది డ్రా చేసేయాలి. అప్పుడే ఎంత బాగుంటుంది అనమాట. చాలా నీట్గా వస్తుందండి అలా మార్కింగ్ చేసుకొని మనం నేను చెప్పిన విధానంగా. ఇప్పుడు మనకి పావు తక్కువ 3 ఇంచీలు ఇప్పుడు వచ్చింది కదా, అక్కడి నుంచి 6 ఇంచీలు అనుకోండి, 3 ఇంచీలు వచ్చింది. లేదా 6.5 పెట్టుకున్నాం అనుకోండి. అట్లా మనం ఎంత పెట్టుకుంటే దాన్ని 2 భాగాలు చేసి మళ్ళీ కింద భాగాన్ని 2 భాగాలు చేసుకోవాలి. ఓకేనా. అలాగే లోపలికి ఒక హాఫ్ ఇంచి అనేది కరువు తీసుకోవాలి.
ఓకేనా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ముందుగా కట్ చేసుకోవాలి. అలా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మంచి మోటివేషన్ వీడియో అనమాట. వీడియో ఎక్కడ క్లిప్ చేసినా మీరు మంచి విషయం మిస్ అయిపోతారు. మీరు నేర్చుకోవాలనుకున్నా నేర్చుకోవాలి. కొత్త వాళ్ళు అయితే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా మార్కింగ్ అనేది చేసేసాను. అలానే మీరు కూడా అంతే ఈజీగా కొత్త వాళ్ళు ఎలా చూస్తే అలా నేర్చుకునే విధానం నేనైతే చెప్తుంది. చూడండి, ఓన్లీ మనకి మెజర్మెంట్స్ మాత్రం తీసుకున్నాము. హైటు ఇవన్నీ కూడా, నడుము కొలత ఒకటి, చెస్ట్ లూజు అన్నీ కలిపి దీన్ని మనం ఎంత అన్నది మనం చూసుకొని పెట్టుకోవాలి. ఓకేనా? అలా నడుము ఒక కొలత తెలిస్తే చాలండి. బోట్ నెక్ షోల్డరు, నడుము ఈ రెండు ఇంపార్టెంట్ అనమాట. ఈ రెండు తెలిసినట్టయితే మనకి ఇంకా బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఈజీగా చేసేయవచ్చు. చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ అలా మార్కింగ్ చేసుకొని షోల్డర్ 3 ఇంచులు కడితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 3.5 ఇంచులు డౌన్ పెట్టేసి చక్కగా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ చంక ఆమ్ రౌండ్ చుట్టూ నీట్గా డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి, కింద నుంచి పై వరకు మనం డౌన్ అంటే నెక్ డౌన్ అన్నది పెట్టుకోవాలి డీప్ కోసం. ఓకేనా? ఇప్పుడు ఈ డీప్ కోసం నేనైతే 7.5 ఇంచ్ వరకు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అలా తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే 2.5 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా అందులోకి డ్రా చేసేసి చక్కగా డ్రాప్ షేప్ అనేది చూడండి. అలా సింపుల్ అండి, చాలా చాలా ఈజీ అనమాట. అప్పుడు మనకి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ సూపర్ ఉంటుంది అనమాట. చూసారా? అంతే, మన చెయ్యి వాటర్ని బట్టి మనం డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం. అలా నీట్గా కట్ చేసుకొని డ్రాప్ షేప్ కూడా నీట్గా కట్ చేసి ఇప్పుడు ఈ రౌండ్ నెక్ కూడా నీట్గా కట్ చేసేయాలి, బోట్ నెక్ షేప్ అన్నది. ఓకేనా? అలా కట్ చేసుకొని నీట్గా చూడండి. ఇప్పుడు దీన్ని ఇట్లా ఫోల్డింగ్ అనేది మనం చేసుకోవాలి. చూడండి, సారీ, ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీనికైతే కట్ వర్క్ వచ్చిందండి. ఈ కట్ వర్క్ హ్యాస్టీజ్ ఎలా ఉందో అలానే మనం కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ కట్ వర్క్ అనేది పాడవదండి. అయితే దీనికి లైనింగ్ తిప్పకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో అనేది కూడా నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపించాను. ఒకసారి చెక్ చేసుకోండి మీకు ఎవరికైనా కావాలంటే. ఇప్పుడు ఫ్రంట్ భాగం, బ్యాక్ భాగం అన్నీ కూడా మనం వేసుకొని కరెక్ట్గా చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎటువైపు నుంచి ఎటు వేస్తే మనకి కరెక్ట్గా అవుద్ది ఒకసారి మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వాలి కాబట్టి. అలా చూడండి, నేను నెక్కలు కానీ ఫ్రెంచెస్ కట్ కానీ ఇంకా నేను కట్ చేయలేదండి. వరకు ముందు మనం బాడీ ఆకారం అన్ని తీసేసి దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అలా కట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? అలా నీట్గా కట్ చేసుకోవాలి. భాగం అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేద్దాం. ఇది కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్కి ఈ హ్యాండ్ కూడా 4 మడతలు పెట్టుకొని నీట్గా ఫోల్డింగ్ అనేది 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చూడండి, హ్యాండ్ ఒక హైట్ వచ్చేసరికి 11 ఇంచులు, ఖర్చుతో 11.5 ఇంచులు పై వైపు 1 ఇంచు కూడా ఒక మార్కింగ్. అలాగే చంక ఒక రౌండ్ దింపు, చంక దింపు వచ్చి 3 ఇంచులు, చంక చుట్టు కొంత వచ్చి 7 ఇంచులు. అలా డ్రాప్ చేసుకొని అలా చక్కగా మార్కింగ్. కింద ఒకటి మార్కింగ్ అనేది 0.75 ఇంచులు కట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొచ్చాను. అలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పేపర్ తీసేసాను. అలా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. సింపుల్ మెథడ్లో ఈజీగా నేను చెప్పే ఒక మెథడ్ అనేది కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే ప్రాసెస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసరికి మొత్తం కలిపి అన్నీ ఒక కట్టలా కట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాతులు కానీ ఏవైనా సరే, ఎందుకంటే మనకి యాంగిల్స్కి అట్లా కావాలి కదా, దానికోసం అని చెప్పి. ఇప్పుడు మొత్తం కలిపి అన్ని చిన్న పీస్తో కూడా మనకు అవసరం అండి, ఏ పీస్ కూడా పడేయకూడదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.